Welcome to signal TV. ఎందుకో కానీ నేను ఫీల్డ్కి పోయి చూసిన, ఫీల్డ్లో కాంగ్రెస్ మీద తీవ్రమైన వ్యతిరేకత జనంలో. అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు బీఆర్ఎస్ మీద ఎట్లా మాట్లాడినారు ఊర్లలో, ఇప్పుడు కాంగ్రెస్ మీద ఎట్లా మాట్లాడుతున్నారు, దానికి కారణాలు ఏమున్నాయి, దానికి కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసినారు, అది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఫస్ట్ వచ్చిన ఇప్పుడు ఊర్లలో ఉన్నది ఏంటంటే, అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు మనకు బీఆర్ఎస్ మీద మామూలుగా కాదు తీవ్రమైన వ్యతిరేకత మనం చూసినాం కదా. అసలు బీఆర్ఎస్లో ప్రచారం పోతేనే కింద మీద అన్నట్టుండే. అట్లాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. పార్లమెంటు పొట్టు పొట్టు తిడుతారు కాంగ్రెస్ను. అసలు ఎందుకు ఇంత వ్యతిరేకత వచ్చింది? 4 మంత్స్లోనే అక్కడ 10 సంవత్సరాల తర్వాత బీఆర్ఎస్ మీద అంతా మాట్లాడారు జనం. మరి ఇప్పుడు ఎందుకు కాంగ్రెస్ మీద అంతగానం వచ్చిందంటే దీనికి ప్రధానమైన కారణాలు 3-4 ఉన్నాయి. ఒకటి Revanth Reddy speech. Revanth Reddy KCR మించిపోయింది స్పీచ్లా. ఏంటంటే వీళ్ళు ఏ మూలకు పడితే ఆ మూలకు, ఏడ మీడియా కనిపిస్తాడా, ఏడ మైక్ కనిపిస్తాడా, కొత్త కొత్త హామీలు ఇచ్చే ప్రయత్నం చేస్తుంటారు. జనాలను ఎప్పుడు తమ వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందులో భాగమే ఇదంతా. అనవసరమైన ఇష్యూస్. ఈ 4 నెలల్లో వీళ్ళకి దొరికిన మంచి golden period, 4 months golden period. Assembly elections అయిపోయిన తర్వాత ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ వరకు గోల్డెన్ పీరియడ్ను నాశనం చేసుకున్నారు. గోల్డెన్ పీరియడ్ని కాంగ్రెస్ నాశనం చేసుకుంది. ఎట్లా నాశనం చేసుకుందంటే మొత్తం రేవంత్ రెడ్డి మీద వదిలేసింది కాంగ్రెస్ని. మిగతా మంత్రులు ఎవరు పెద్దగా ఏం పట్టించుకోలే. వాళ్ళకి ఇచ్చిన శాఖలు ఏందో, వాళ్ళ పని ఏందో, వాళ్ళ వ్యవహారం ఏందో అంతే తప్ప ఈ మళ్ళీ ఎలక్షన్ వస్తుంది చూసుకుందాం అనేది. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎందుకు మిగతా మినిస్టర్ వదిలేసిండ్రంటే హైకమాండ్ ఏం చేసిందంటే, ఢిల్లీ ఏఐసిసి ఏం చేసింది, రేవంత్ రెడ్డికి ప్రిఫరెన్స్ స్టార్ట్ చేసింది. అసెంబ్లీ ఎలక్షన్స్ గెలిచిన తర్వాత ఇంకా రేవంత్ రెడ్డి కాంగ్రెస్కు దిక్కు, ఇంకా మిగతా వాళ్ళంతా ఉత్తది అన్నట్టు వ్యవహరించేసరికి మిగతా వాళ్ళందరూ అసలు సపరేట్ బంద్ చేసిండ్రు. అసలు ఏదో మంత్రి పదవి వచ్చింది చాలు నడవని, ఎన్ని రోజులు నడుస్తుందో నడవని చూసుకుందామని వీళ్ళు ఎంతసేపటికి వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు తప్ప అసలు ఎలక్షన్స్ ఉన్నాయి, ఎలక్షన్స్లో మళ్ళీ మనం పోవాల్సి వస్తుంది, ఈ గోల్డెన్ పీరియడ్ని ఎట్లా వాడుకోవాలనే దానిలో మాత్రం పోలే. దీనిలో వీళ్ళు మిస్ అయిన వ్యవహారం ఏంటంటే ముందు కార్యకర్తలు మిస్ అయినారు. అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు ఎట్లయితే కార్యకర్తలు కాంగ్రెస్కు పార్టీ కార్యకర్తలు, సొంత పార్టీ కార్యకర్తలే మిస్ అయింది. ఈ 4 నెలల్లో జనాల కన్నా ముందు అసంతృప్తి వచ్చింది ఎక్కడంటే కాంగ్రెస్ కార్యకర్తల్లో వచ్చింది. కాంగ్రెస్ కార్యకర్తలు ఎందుకు వచ్చిందంటే వీళ్ళందరూ గెలిచిపోయిన తర్వాత, మంత్రులు అయిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత వాళ్ళు ఎవరు పట్టించుకోలే. వాళ్ళు ఇప్పటికీ గాంధీ భవన్లో తిరుగుతున్నారు, ఇంకా వాళ్ళకి ఏ పదవులు ఇయ్యలే. 10 సంవత్సరాలు లాఠీ దెబ్బలు తిని జైల్లో పోటీ పోయిన వాళ్ళు, 10 సంవత్సరాల పాటు కాంగ్రెస్ జెండాను భుజాన మోసి కాయలు కట్టుకున్న వాళ్ళు ఎవరిని పట్టించుకుంటలే. అధికారం వచ్చిన తర్వాత ఎవరి వర్గం వాళ్ళకే. ఈయనకు వర్గం ఉంటుంది, టీడీపీ వర్గం ఈయనది, అసలు కాంగ్రెస్ సభ్యత్వం లేని వాళ్ళకి, కాంగ్రెస్ జెండా పట్టుకోని వాళ్ళకి, కనీసం జీవితంలో ఒక్కసారి కూడా గాంధీ భవన్ రాని వాళ్ళకి చాలామందికి పదవులు వచ్చినాయి. గాంధీ భవన్ మెట్లెక్కని వాళ్ళకి, అట్లాంటి వాళ్ళకి రేవంత్ రెడ్డి కోటాలో పదవులు ఇప్పించేసుకున్నారు చాలామంది. ఈ కార్పొరేషన్ లిస్ట్ వచ్చింది కదా ఒకటి, కార్పొరేషన్ చైర్మన్స్ అని, దానిలో చాలామంది టీడీపీ బ్యాచ్, అసలు వాళ్ళకు కాంగ్రెస్ జెండా కూడా వాళ్ళకి తెలియదు. కరెక్ట్గా చెప్తే కాంగ్రెస్ గురించి చెప్పండి అంటే ఒక నిమిషం కూడా కరెక్ట్ చెప్పలేరు వాళ్ళు, కాంగ్రెస్ గురించి తెలియదు వాళ్ళకి. అట్లాంటి వాళ్ళకి రేవంత్ కోటాలో పదవులు వచ్చినాయి. ఇంకా మిగతా మంత్రులు ఏం చేశారంటే వీళ్ళు కూడా వాళ్ళ కోసం కష్టపడ్డ వాళ్ళను కాకుండా ఈ మంత్రులు అయిన తర్వాత చాలామంది దగ్గరకు వస్తూ ఉంటారు కదా, వాళ్ళనే పట్టించుకుంటున్నారు. అరే రాహుల్ గాంధీ జోడో యాత్రలో వేల కిలోమీటర్లు తిరిగిన కార్యకర్తలను పట్టించుకోలే వీళ్ళు, వాళ్ళు ఉత్తనే ఉన్నారు. ఇంకా అంతా ఎవరెవరో బంగారు రాష్ట్రం కోసం వచ్చినట్టు ఇప్పుడు బంగారు కాంగ్రెస్ కోసం వచ్చినారు. వాళ్ళకు వచ్చినాయి పదవులు, వాళ్ళు పార్టీల పదవులు ఉన్నాయి, వాళ్ళకు నామినేటెడ్ పోస్టులు. పొద్దుగాలు వేస్తే సీఎం వెనక తిరుగుతున్నారు, పొద్దుగాలు వేస్తే మినిస్టర్ వెనక తిరుగుతున్నారు, వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. కానీ కాంగ్రెస్ కార్యకర్తలు పనులు కాలేదు. కాంగ్రెస్ కార్యకర్తలు ఎప్పటిలాగానే ఎండిపోయి వచ్చారు. మళ్ళీ ఎప్పటిలాగానే సేమ్ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఎట్లా చేసిండో అట్లా చేసిండ్రు. ఈ 4 మంత్స్లో వీళ్ళు చేయాల్సిన పని కార్యకర్తలు పట్టించుకోవాల్సి ఉండే. తర్వాత అసలు జనం ఏంది, కథ ఏంది, మనం ఇచ్చిన హామీలు ఏంది, దాని మీద కాన్సన్ట్రేషన్ చేసేది ఉండే. అవేం పట్టించుకోకుండా ఇట్లాంటి వ్యవహారాలు చేయడంతోన సేమ్ బీఆర్ఎస్ మీద ఎట్లాంటి టాక్ ఉందో ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్తో కాంగ్రెస్ కూడా అట్లాంటి టాక్ ఉంది. 14 గెలుస్తాయని చెప్పుకుంటున్నారు, కానీ గ్రౌండ్లో ఉన్న పని, గ్రౌండ్లో ఉన్న టాక్ ఇది. మీరు కూడా ఈ విషయంలో కామెంట్ చేయొచ్చు. నిజంగా ఎందుకు కాంగ్రెస్ మీద 4 నెలల్లోనే వ్యతిరేకత వచ్చింది, ఎందుకు బీఆర్ఎస్ ప్రభుత్వం మీద అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు మాట్లాడినట్టు జనం సేమ్ ఇప్పుడు కాంగ్రెస్ మీద అంత ఓపెన్గా ఎందుకు మాట్లాడుతున్నారు? Please comment, please subscribe Signal TV.